ఈ దినం పౌర్ణమి. పౌర్ణమి అంటే పూర్ణచంద్రుడు అని అర్థం. ఈ పూర్ణచంద్రుడు భూమిపై తన ప్రకాశాన్ని విస్తరింపజేసినప్పుడు భూమి పులకించిపోతుంది, సముద్రాలు ఉప్పొంగుతవి, ఓహో ఓహో అని అరుస్తవి. అరుస్తూ సముద్రాలు తమ ఎలలతో ఆకాశాన్ని అంటుకోవాలని, చంద్రుణ్ణి పట్టుకోవాలని, హత్తుకోవాలని సముద్ర కెరటాలు ఆకాశమెత్తు ఎగురుతుంటవి. సముద్ర కెరటాలు ఎగురుతుంటే సముద్రము భూమి నుంచి ఆకాశాన్ని తాకాలని ప్రయత్నిస్తుంటే చంద్రుడు పూర్ణ చంద్రుడై దగ్గరకు వస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకు ఇంత ఆప్యాయత అంటే పూర్ణచంద్రుడు చంద్రకాంతితో భూమిపై ఉన్న ప్రజలకు శాంతిని, సుఖాన్ని, ఆనందాన్ని కలిగేయడానికి తాపత్రయపడుతుంటాడు. దానికి అందుకోవడానికి సముద్రాలు ప్రయత్నం చేస్తుంటాయి. అదేవిధంగా పౌర్ణమి నాడు పూర్ణ చంద్రుని కాంతిలో జ్ఞానోదయం కలగాలని చెప్పేసి మునులు, ఋషులు, ధ్యానులు, జ్ఞానులు ధ్యానం చేస్తుంటారు, జ్ఞానాన్ని పొందాలని ప్రయత్నం చేస్తుంటారు. కనుక పౌర్ణమి చాలా ఉత్తమమైన దినం. అదేవిధంగా శాంతికి, పవిత్రతకు పరమపదవిని ఇవ్వగలిగిన దినం. అందుకొరకు ప్రతి వాళ్ళు ఈ పౌర్ణమిని కాకుండా ప్రతి పౌర్ణమిని తమ పౌర్ణమిగా భావించి, ప్రకృతి ఇచ్చినటువంటి వరంగా భావించి ప్రతి వారు పౌర్ణమి నాడు ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే ఆ ధ్యానంలో వాళ్ళు పూర్తిగా నిమగ్నమైపోయినట్టయితే జ్ఞానులైపోతారు. ఎందుకంటే గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందింది పౌర్ణమి నాడు. గౌతమ బుద్ధుడు ఇల్లు విడిచింది పౌర్ణమి నాడు. అదేవిధంగా గౌతమ బుద్ధుడు తన శరీరాన్ని విడిచింది కూడా పౌర్ణమి నాడు.
అనేకమైనటువంటి ముఖ్య సందర్భాలు పౌర్ణమి నాడే జరిగినాయి. కాబట్టి పౌర్ణమి అనేది మానవ జీవితానికి, మానవులకు ఒక వరం లాంటిది. కనుక ఈ పౌర్ణమిని, అమావాస్యను ఈ రెండును చాలా పవిత్రంగా, అదేవిధంగా ప్రకృతి ఇచ్చిన వరంగా భావించి ప్రతివారు పౌర్ణమికి తరువాత అమావాస్యకు ధ్యానం చేయాలి. ఒక విధంగా చెప్పాలంటే అమావాస్య నాడు విత్తనాలు వేయాలి, పౌర్ణమిలోపు ఫలితాలను చూడాలి, 15 రోజుల్లో జ్ఞానోదయం పొందాలి. ఏ వ్యక్తి అయితే అమావాస్య నుంచి మొదలు పెట్టి చంద్రులాగా దినదినాభివృద్ధి చెంది 15 రోజులకు ఏ విధంగా పూర్ణ చంద్రుడైతాడో అదేవిధంగా వ్యక్తి కూడా సంపూర్ణ జ్ఞానోదయం పొందవచ్చు. కనుక ఈ వాస్తవాన్ని గ్రహించి పౌర్ణమి మానవ జీవితంలో చాలా గొప్ప దినంగా భావించి ధ్యానానికి జ్ఞానానికి ఇది మూలమని గ్రహించి ప్రతివారు పౌర్ణమిని ధ్యాన దినంగా జ్ఞానదినంగా పాటించి జీవితంలో పరమపతిని పొందాలని, ఆ విధంగా తమ జీవితానికి వారే పరిష్కారం కనుగొనాలని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నా.